Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. First time నేను మా వారు కలిసి cookerchicken అయితే ప్రిపేర్ చేస్తున్నామండి. దానికోసం పొయ్యి మీద కుక్కర్ పెట్టేసి ఒక త్రీ స్పూన్స్ నేను చూపించాను కదా, ఆ గెరటితో ఆయిల్ అయితే వేసాము. నెక్స్ట్ వచ్చేసి ఒక ఐదు లవంగాలు, జీలకర్ర వేసి తరిగిన ఉల్లిపాయలు ఒక ఐదు చిన్న సైజు ఉల్లిపాయలు తీసుకున్నాము, రెండు పచ్చిమిర్చి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేయలేదు, డైరెక్ట్ ముక్కల కింద వేసాము. అండ్ ఇది వచ్చేసి మా వారి స్టైల్లో చేస్తున్నారనమాట. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ విడిగా పేస్ట్ చేస్తాను. ఆ తర్వాత కొత్తిమీర కూడా వేసేసాము. ఇవన్నీ కొంచెం మగ్గిన తర్వాత హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాము. ఆ చికెన్ని కూడా ఇందులో వేసేస్తామన్నమాట. ముందుగా కొంచెం పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి చికెన్ యాడ్ చేసేద్దాం మనం ఇప్పుడు. పసుపు మొత్తం బాగా కలిసిపోయేలాగా కాస్త మగ్గనిచ్చి ఉల్లిపాయల్ని. మన ఛానల్ని first time ఎవరైనా విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ హిట్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. చక్కగా వీడియో అయితే చూసేయచ్చు. ఒకసారి ఈ cookerchicken try చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. అండ్ మీరు కూడా చూస్తారని చెప్పి వీడియో అయితే తీసాను అనమాట. ఒక రెండు టమాటోలు సన్నగా పొడువుగా కోసి వాటిని కూడా ఇందులో వేసేసాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ చికెను, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ కాస్త మగ్గిన తర్వాత ఒక టూ స్పూన్స్ సాల్ట్ తగినంత వేసుకుని, అలాగే కారం కూడా ఒక టూ స్పూన్స్ వేసుకోవాలి. అండ్ ధనియా పౌడర్, మసాలా కానీ ఏదైనా మీ ఇష్టం, అవి కూడా టూ స్పూన్స్ దాకా వేసేసుకోవాలి. వేసేసుకుని బాగా కలియబెట్టేయాలన్నమాట. ముక్కల మొత్తానికి ఈ ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్, మసాలా అన్నీ పట్టించేయాలన్నమాట. సో ఇక్కడైతే మసాలా పౌడర్ అయితే యాడ్ చేసేసాము. పక్కన మౌర్య కూడా చూస్తూ ఉన్నాడు, మీకు కింద కనిపించుంటాయి కాళ్ళు. అండ్ నెక్స్ట్ అయితే కుక్కర్ మూత అయితే పెట్టేస్తున్నాము. ఒక టూ త్రీ విజిల్స్ అయితే రానివ్వాలి. వచ్చిన తర్వాత మనం కుక్కర్ మూత అయితే ఓపెన్ చేసేద్దాము. చూస్తున్నారు కదా, ప్రెషర్ అంతా పోయింది, లోపల ఎయిర్ ప్రెషరు. సో ఓపెన్ చేశాను. వాటర్ అయితే అస్సలు అవసరం లేదండి. ఇన్ కేస్ ముదురుగా ఉంది అనుకుంటే ముందే వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే వాటర్ యాడ్ చేయలేదు. టమాటోలో నీళ్లు, చికెన్లో నీళ్లు వస్తాయి కదా, వాటితోనే మగ్గిపోయిందనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ సింపుల్గా ఈజీగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆర్ ట్వంటీ మినిట్స్లో కర్రీ అయితే రెడీ అయిపోయింది. Like, share and subscribe Mukul Mourya World Vlog. Thanks for watching. Bye bye. See you in the next video.